హాయ్ నువ్వు నా పాటికి నేను నువ్వు వస్తావని నేను అని పాట పాడుకుంటా పోతాంటా. పోతాంటే ఈ ఊసరివిల్లి కనపడినా. నేను పాసుకులా ఏంద్రా ఈ ఊసరివిల్లి చాలా రోజులు చూసి ఒక వీడియో తీసా, అన్నోళ్ళకి అక్కలు చూడండి అని చెప్పి ఒక వీడియో తీసా. ఈ వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తా అంటే ఓ చిన్న రిక్వెస్ట్ నా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వన్నా. ఇలాంటి మరిన్ని వీడియోస్ పెడతా ఉంటాను. చూడన్నా ఏం ఎక్కుతుందో ఊసరివిల్లి మజా. కానీ కలర్ ఏమన్నా మారుతుందేమో చూసి నువ్వు, కలర్ మారలా ఏం మారలా. సర్లే ఎంజాయ్లు పోతావు పో, నిన్ను సాగనంపేంత వరకు నేను పోను అని చెప్పి వీడియో తీసుకుంటూ ఉండిపోతున్నా. ఏంద్ర నువ్వు చెప్పేది నా తొండి అని చెప్పి చిన్న నిలబడుకొని చూసా. అరే నీ పాసుకులా ఏడన్నా వేసావా, ఇది ఏమన్నా వేస్తుందేమో బాంబు అనుకుంటున్నా. నోట్లో పుల్ల పెట్టుకుంటున్నావు, ఇంత ముందు చెప్తాను రే పుల్ల పెట్టుకోకపోతే చచ్చిపోతాము అని చెప్పి, అందుకనేసి నా నోట్లో పుల్ల పెట్టుకుని వీడియో తీసిన. ఇది మాత్రం మళ్ళీ స్పీడ్ 120 స్పీడ్లో పోతుంది. అండి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకున్నా. ఇలాంటి మరిన్ని వీడియోస్ మళ్ళీ కలుసుకుందాం.